హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను అక్కడ నుంచి వాటర్ కోసం వస్తూ ఉంటే సడన్గా రాజనందిని గది వైపు చూస్తుంది కదా, అక్కడికి వెళ్తూ ఉంటుంది. వెళ్ళి ఇలా డోర్ని ముట్టుకోబోతూ ఉంటుంది. డోర్ ఇలా ఓపెన్ చేద్దాము అని అనుకునే లోపే వెనక నుంచి అను భుజం మీద ఒక చెయ్యి వచ్చి పడుతుంది. ఒక్కసారిగా భయపడి వెనక్కి తిరిగి చూస్తే శంకర్ శంకర్ ఉంటాడు. అతన్ని చూడగానే అదే గౌరీ షాకింగ్లో ఏంటి అని ఇలా గట్టిగా అరవబోతే అప్పుడే నోరు మూసేస్తాడు. వెనక్కి తిరిగి ఇలా అరవబోయేసరికి నోరు మూసి, ఏంటి గౌరీ గారు ఏంటిది, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని ఏంటో అనేసరికి నేనా నేను అని అంటూ ఉంటే అసలు మీకు బుద్ధుందా, మీరు ఎందుకు ఏమైనా రాబరీ చేయడానికి ఏమైనా వచ్చారా ఏంటి అని అనేసరికి ఏంటి నేను దొంగలా కనిపిస్తున్నానా మీకు అని అంటే, మరి దొంగలా కనిపించకపోతే ఏంటిది, మనకి ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు కదా అని చెప్పి ఏదో ఓ మూలన పడుండాలి, అంతేకాని మీరు ఇలా వచ్చి గదుల్లోకి దూరుతారా, ఏముందో ఆ గదిలో అని చెప్పి తీసుకోవటానికి చూస్తున్నారు అంతే కదా అని ఏంటో అనేసరికి లేదు అలా కాదు, నేను అలా వస్తూ ఉన్నానా, మీరు గురక పెట్టి నిద్రపోయారు, నాకు లేచి నిద్ర పట్టక వాటర్ తాగుదామని చూస్తే బాటిల్ ఖాళీగా ఉంది, నీళ్ళ కోసం వచ్చాను నేను అంటే, మరి నీళ్ళ కోసం వెళ్ళకుండా ఈ గది ఎందుకు తెరవబోతున్నారు మీరు అని అనేసరికి అప్పుడు అను ఇలా అంటుంది, ఎందుకు తెరవబోతున్నానంటే నాకు అక్కడ నుంచి వస్తున్నానా ఏదో నన్ను పిలిచినట్టుగా అనిపించింది, నన్ను ఏదో పిలిచి ఇక్కడికి రా అన్నట్టుగా అనిపించింది, అందుకే నేను ఇలా వచ్చాను అని ఏంటో అను అంటే, నిన్ను ఏదో పిలిచిందంట, దయ్యం ఏమైనా వచ్చి పిలిచిందా, నువ్వే పెద్ద దయ్యంలాగా ఉన్నావు, నిన్ను ఇంకో దయ్యం పిలుస్తుందా అని ఏంటో ఆర్య అంటాడు. అలా అనేసరికి శంకర్ గారు మీరు కాస్త మంచిగా మాట్లాడండి, ఎందుకు అలా చేస్తారు అని అంటే, సైలెంట్గా ఉండండి, గొడవ చేతు, ఎవరైనా చూస్తే ఏం చేస్తున్నారో ఇంట్లో దోచేయటానికి వచ్చారా ఏమని అనుకుంటారు, మనం అలా బిహేవ్ చేయకూడదు కదా అని అంటే, నేనేం చేయట్లేదు మీరే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని ఏంటో సీరియస్గా అరవటంతో సరే సరే ఇక రా ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అనేసి అను చెయ్యి పట్టుకొని ఆర్య అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. తనని అక్కడి నుంచి తీసుకొని అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇలా చేయకండి మీరు అనేసి అక్కడి నుంచి ఇద్దరు సైలెంట్గా వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కి అభయ్ ఇద్దరు కూడా మరుసటి రోజు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళటం కోసం రెడీ అయిపోతారు. రెడీ అయిపోయి జెండేతో మాట్లాడితే అప్పుడు జెండే ఇలా అంటాడు, ఏంటి నిజమా, మీరు తీసుకున్న నిర్ణయం ఇదేనా, నిజం చెప్తున్నారా అని ఏంటో జెండే అంటే, అవును ఫ్రెండ్ మేము బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను తీసుకున్నాం అని ఏంటో చెప్తే, అలా ఎలా తీసుకుంటారు, ఒకసారి ఆలోచించండి, ఇంత పెద్ద బాధ్యత వాళ్ళకి అప్పగించడం కరెక్టేనా, మీరు ఒక్కసారి ఆలోచించండి, అసలు ఈ ఇవన్నీ మీరు కదా తీసుకోవాల్సింది, మరి వేరే ఎవరికో ఎలా ఇస్తారు అంటే అలా అంటావేంటి ఫ్రెండ్, వేరే ఎవరు ఎందుకైతారు, మా అమ్మ నాన్నే కదా, మా అమ్మ నాన్నకి ఈ ఈ పదవిలు ఇచ్చేస్తే బాగుంటుందని మాకు అనిపించింది, అందుకనే అమ్మ నాన్న కోసం మేము ఆలోచించాం అని అంటూ చెప్తారు. అయితే కరెక్టే, కానీ ఇప్పుడు వాళ్ళు ఆ పోస్ట్కి వీళ్ళు అర్హులేనా అని చెప్పి ఆలోచించాలి కదా. ఇప్పుడు ఉన్న ఆర్యవర్ధన్ వేరు, ఇప్పుడున్న శంకర్ వేరు కదా, అలాగే అను అలాగే గౌరీ ఇద్దరికి డిఫరెంట్ ఉంటుంది కదా అని అంటే ఎంత ఉన్నా ఏమున్నా ఫ్రెండ్ మా అమ్మ నాన్నే వాళ్ళు, అప్పుడు మా అమ్మ నాన్నే, ఇప్పుడు వాళ్ళు మా అమ్మ నాన్నే మా కోసం వచ్చారు అని అంటూ అభయ్ అంటాడు. మరి ఇప్పుడు ఎలా వాళ్ళు దానికి న్యాయం చేయగలుగుతారా అంటే మనం ఉన్నాం కదా ఫ్రెండ్, నువ్వు నేను అక్కి అందరం ఉన్నాం, మనందరం కలిస్తే ఇంకా ఇది సాధ్యమవుతుంది, అందుకనే మనమే చేయాల్సిన పని ఇది ఫ్రెండ్ అని అంటూ చెప్పగానే సరే అయితే మీరు తీసుకున్న నిర్ణయానికి నేను కూడా కట్టుబడి ఉంటాను, కానీ వాళ్ళని ఒప్పించటం ఎలా అని అంటూ జెండే అంటాడు. సరే నేను ఒప్పించటానికి మేము ఉన్నాం కదా ఫ్రెండ్, మేమే ఒప్పిస్తాము అని అంటూ చెప్తే ఎలా ఒప్పిస్తారు అంటే అక్కి అబ్బాయి ఇద్దరు కలిసి ప్లాన్ చెప్తారు. ఇక అప్పుడు జెండే సరే అయితే ఈ ప్లాన్ని బట్టి ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకునే ఛాన్స్ ఉంది అని అంటూ జెండే అంటారు. ఇక అప్పుడే అక్కి నువ్వు వెళ్ళి నువ్వు అమ్మని ఒప్పించు, నేను వెళ్ళి నాన్నని ఒప్పిస్తాను అంటే సరే అని ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక జెండే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ జన్మలో మళ్ళీ మీ పిల్లల్ని ఇంత ప్రేమగా మిమ్మల్ని చూసుకునే మీ పిల్లలు ఉన్నందుకు ఆర్యవర్ధన్ అను ఇద్దరు కూడా చాలా అదృష్టవంతులు, మీలాగా గొప్పగా ఆలోచించే పిల్లలు ఉన్నారు, మీకోసం మళ్ళీ ఈ జన్మలో కూడా మీ పిల్లలు ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారో మీకోసం అనేసి మీరు కూడా అదృష్టవంతులే అని జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బయటికి వెళ్ళి ఆ అబ్బాయి శంకర్తో మాట్లాడుతూ ఉంటాడు. శంకర్ గారు నేను చెప్పినట్టు వినండి అంటే లేదు లేదు అబ్బాయి, అంత పెద్ద బాధ్యత నాకెందుకు అప్పగించాలనుకుంటున్నావు అబ్బాయి, నా వల్ల కాదు, అమ్మో నాకేంటి నేనేంటి అది చేసేది, నా వల్ల కాదు అని అంటే ప్లీజ్ ఒప్పుకోండి శంకర్ గారు అని అంటూ ఇక్కడ అబ్బాయి ఆర్యతో చెప్తూ ఉంటాడు. ఇక అను దగ్గర అక్కి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒప్పుకోండి అని అంటూ ఉంటే అక్కి నేను వైస్ చైర్మన్ ఏంటి అక్కి, నా వల్ల కాదక్కి అని అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు మేము చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఏంటమ్మా వినేది, అసలు నేను ఆ పోస్ట్కి ఎలా చేసుకుంటాను, ఏదో చిన్న ఉద్యోగం ఇస్తారు కదా అనుకున్నాను, కానీ ఇంత పెద్ద బాధ్యత అంటే అమ్మో నా వల్ల కాదు అని అను అంటూ ఉంటుంది. ఇక ఆ అక్కి అంటుంది ప్లీజ్ నేను చెప్పేది విను అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇక అభయ్ కూడా అంతే, ఇంకా శంకర్ని ఒప్పించడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక చాలాసేపటికి అభయ్ నువ్వు ఆషామాషి అనుకుంటున్నావా, చైర్మన్ పదవి అది, నేనెక్కడ చేయగలను, నా వల్ల కాదు అని అంటే అలా అనొద్దు, మీ వల్ల అవుతుంది, అందుకని మీకు అప్ప చెప్తున్నాను అంటే అయినా సరే ఏదో చిన్న ఉద్యోగం ఇస్తే పర్వాలే కానీ ఇంత పెద్ద బాధ్యతలు అంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు, బయట వాళ్ళు ఏమనుకుంటారు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే లేదు అన్నిటికీ మేము వెంటుండి చూసుకుంటామంటే మరి ఇప్పుడే మీరు చూసుకోవచ్చు కదా, నాకెందుకు అప్పగించడం అంటే చెప్పాను కదా జలంధర్ అని మా శత్రువు ఉండేవాడు, ఇప్పుడు వాడి కొడుకు ఇప్పుడు అలాగే మా మీద పగబట్టి ఇలా చేస్తున్నాడు అంటే ఆర్య ఇలా అంటాడు, ఆ జలంధర్ ఏంటి, వాడు చచ్చినా సరే వాడి పగని మాత్రం సాగదీస్తూనే ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు కూడా పగని ఇలా పంచుకుంటూ వెళ్ళటం అని అంటాడు. అందుకే మీకోసం ఇలా ఆలోచిస్తున్నాను, ఇప్పుడు ఈ చైర్మన్ పదవి ఇది మీకు ఇచ్చేసాము అనుకో, ఇంకా వాళ్ళు ఇక్కడ టాపిక్లోకి రారు, ఎందుకంటే ఇంకా మమ్మల్ని ఏదో చేసేద్దాము అనుకుంటున్నాడు కదా, అందుకని ఇప్పుడు మిమ్మల్ని చేశామంటే మిమ్మల్ని ఎందుకు చేశారు అసలు ఏంటి అని వాళ్ళకి ఆలోచించుకోవటానికి చాలా టైం పడుతుంది. వాళ్ళు ఆలోచించుకుని ఆలోచించుకునే లోపు మనం సెటిల్ అయిపోవచ్చు, వాడు ఎక్కడున్నాడో వాడి ఆలోచనలు కట్టిపడేయచ్చు అని అంటూ అభయ్ చెప్తాడు. అక్కి కూడా సేమ్ ఇక్కడ అనుకి అలాగే చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు ఇద్దరు కలిసి ఎట్టకేలకి ఆర్యని ఒప్పిస్తుండు అభయ్. అక్కి కూడా చెప్తూ ఉంటుంది, ఇక ఒప్పుకో ఒప్పుకోండి గౌరీ గారు, నా మాట వినండి అని అంటే చూడక్కి నీ మాట వినాలనే ఉంది, కాకపోతే ఇదంతా నేను చేయగలనా అని భయం కూడా ఉంది అని అంటే మీరు నన్ను కాపాడినందుకు ఇది కృతజ్ఞతగా అనుకోండి అని అంటూ ఉంటే అవును కాపాడిన మాట వాస్తవమే, కానీ ఈ బాధ్యతలు ఇవన్నీ అంటే ఎవరి వల్ల అవుతాయి, అమ్మో మా వల్ల కాదేమో అని అంటూ ఉంటే అలా ఎందుకు అనుకుంటున్నారు, మీ వల్ల ఎందుకు కాదు అవుతుంది ప్లీజ్ అని అంటూ చెప్తూ ఉంటే లేదు లేదు మా వల్ల అవ్వదు అని అంటూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు మీ వల్లే అవుతుంది ప్లీజ్ గౌరీ గారు ఒప్పుకోండి అంటే లాస్ట్కి సరే నీకోసం ఒప్పుకుంటున్నానులే అక్కి, ఇంతలా బతిమలాడుతున్నావు కదా అని అంటూ చెప్పగానే thank you thank you so much, మీకోసం మంచి డ్రెస్ తీసుకొస్తా అని అంటే వద్దు నేను మామూలుగానే ఉంటాను అని అను అక్కి అను అక్కితో అంటే అక్కి అంటుంది ఇంకా మీరు వైస్ చైర్మన్ అంటే ఎలా ఉండాలో మీకు తెలియదు అని అంటూ నేను తీసుకొస్తాను కదా అని అక్కి చెప్తుంది. ఇక ఇక్కడేమో అభయ్కి అభయ్ ఆర్యకి ఇలా చెప్తాడు, నేను మీకోసం మంచి సూట్ రెడీ చేశాను, ఆ సూట్ తీసుకొస్తాను అని అంటే అయ్యో అభయ్ సూట్ ఎందుకు నాకు, నాకు సూటు సెట్ అవ్వదు అని అంటూ ఆర్య అంటే మీకు సెట్ అవ్వదని ఎలా అనుకుంటున్నారు, చూస్తే మీకు సూట్ వేశాక చూస్తే అదిరిపోతుంది, అంత అందంగా కనిపిస్తారు మీరు అని అనేసరికి అభయ్ నువ్వు మామూలుగా ఆలోచించట్లేదు, నాకు సూట్ సెట్ అవ్వదు అభయ్ అని అంటే మీరు ఉండండి నేను వెళ్ళి తీసుకొస్తాను అనేసి అభయ్ సూట్ కోసం వెళ్తాడు. ఇక ఆర్య ఆలోచిస్తూ ఇదేంటో ఒకటనుకుంటే ఇంకొకటి జరుగుతుంది, నన్ను ఇంత పెద్ద బాధ్యతలో కూర్చోబెట్టాడు, ఏం చేయాలో ఏంటో అని ఆర్య అనుకుంటూ ఉంటాడు. ఇక అభయ్ అలాగే అక్కి ఇద్దరు వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు మళ్ళీ ఇలా వస్తూ ఉంటారు. అప్పుడే డోర్ దగ్గరికి రాగానే గట్టిగా తలలు ఢీ కొట్టుకుంటారు. ఇక అబ్బా చూసుకొని వెళ్ళొచ్చు కదా అని అంటే చూసుకొని నడవచ్చు కదా అని ఇద్దరు గొడవ పడటం మొదలు పెడతారు. ఇక నేను చూసుకొని బాగానే వస్తున్నా, నువ్వే చూసుకోలేదంటే నువ్వే చూసుకోలేదు అని గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అవును ఇప్పుడు నేను వైస్ చైర్మన్ అయ్యానని తెలిస్తే శంకర్ గారు కుళ్ళుకొని చచ్చిపోతారేమో, ఇప్పటికే వీళ్ళు ఉద్యోగం ఇచ్చారని తెలిసి చాలా బాధపడ్డాడు, ఇప్పుడు వైస్ చైర్మన్ అంటే ఇంకేమవుతాడో అని అను అనుకుంటుంది. అప్పుడే ఆర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, అవును గౌరీ గారికి నేను చైర్మన్ అయ్యానని తెలియదు కదా, తెలిస్తే ఏమనుకుంటుందో, అంత పెద్ద పోస్ట్ ఇచ్చినందుకు చచ్చిపోతుంది అని అనుకుంటూ ఇక నేను చెప్పాలా వద్దా అని ఆర్య ఆలోచిస్తూ ఉంటే నేను చెప్పాలా వద్దా అని అను ఆలోచిస్తుంది. తెలియక తప్పదు కదా చెప్పేద్దాం అని అనుకుని శంకర్ గారు నేను మీతో మీ విషయం చెప్పాలి అంటే, గౌరీ గారు నేను కూడా మీతో విషయం చెప్పాలి అంటే నేనే చెప్తా అంటే నేనే చెప్తా అని అనుకుంటూ ఇక ఇద్దరు ఒకేసారి చెప్తే అయిపోతుంది అని చెప్పి ఇద్దరు ఒకేసారి చెప్తారు. ఏంటి నువ్వు చైర్మనా అంటే నువ్వు వైస్ చైర్మనా అని అంటూ ఉంటే, నన్ను వైస్ చైర్మన్గా చేశారు, నువ్వు చైర్మన్ ఏంటి అసలు, నేనంటే అది ఒకటి, నువ్వు చైర్మన్ ఏంటి అసలు, చైర్మన్ అంటే మామూలు మాటలా, పెద్ద పోస్ట్ అది, నీ వల్ల ఎలా అవుతుంది అని అంటూ కోపంగా అంటే, మరి నీ వల్ల ఎలా అవుతుంది, నీ వైస్ చైర్మన్ అంత తెలివి నీకు లేదు కదా అని ఇద్దరు మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు. ఇక అయినా ఇలా ఎందుకు ఇచ్చారు అని ఆలోచించి అయినా ఏంటో ఏం జరుగుతుందో ఏంటో అనుకుని ఇక సరేలే నీతో నాకెందుకు, నాకు అక్కి డ్రెస్ తెస్తానంది అని తను వెళ్ళిపోతే అబ్బాయి నాకు కూడా డ్రెస్ తెస్తానన్నాడు అనేసి ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోతే ఇంకా ఆఫీస్ దగ్గరికి శ్రావణి సంధ్య వస్తారు. ఆఫీస్ని బయట నుంచే చూసి చాలా సంతోషపడుతూ, అబ్బా ఎంత పెద్ద ఆఫీస్లో మనకు ఉద్యోగం వచ్చింది, అసలు అక్క కూడా ఈరోజే జాబ్లో జాయిన్ అయిపోతుంది, ముగ్గురం ఒకే ఆఫీస్లో ఒకే రోజు జాయిన్ అయిపోతున్నాం, చాలా హ్యాపీగా ఉంది అని అంటే అవును అనేసి లోపలికి వెళ్తూ ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ ఈ కంపెనీలో మంచిగా మేము ఉద్యోగం చేసి మంచిగా ఉండాలని అన్ని రకాలుగా దండం పెట్టుకుంటుంది శ్రావణి. సంధ్య అంటుంది, నువ్వు ఒక్కదానివి దండం పెట్టుకుంటే ఎలాగే, నాకు ప్రమోషన్లు రావాలి, బాగా జీతాలు పెరగాలి, బాగా సెటిల్ అవ్వాలి అని సంధ్య దండం పెట్టుకుంటుంది. ఇక ఇద్దరు అలా లోపలికి వెళ్ళబోతే అపాయింట్మెంట్ ఏ ఎవరు మీరు అంటే న్యూ జాయినింగ్ జాబ్లో అని అంటే అపాయింట్మెంట్ లెటర్ ఉందా అంటే ఉంది అనేసి ఇద్దరు చూపిస్తే సరే వెళ్ళండి అని అంటే లోపలికి వస్తూ అందరినీ చూస్తే అందరూ ఇంకా హడావిడి చేసేస్తూ ఉంటారు. చైర్మన్ వైస్ చైర్మన్గా వీళ్ళు ఆఫీస్కి వస్తున్నారు కదా అని చెప్పేసి అందరూ హడావిడిగా మాట్లాడుకుంటూ ఉంటారు. మయూర్ శంకర్ అందరూ ఇంకా వాళ్ళకి కొత్త వాళ్ళకి అన్నీ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ఏంటి ఆఫీస్లో ఇంత హడావిడిగా ఉందేంటి, అందరూ అంత బిజీగా మాట్లాడుకుంటున్నారు అని అంటే ఇంకా అప్పుడే ఒక అతన్ని పిలిచి ఇక్కడ శంకర్ సార్ ఎవరు అని అంటే అక్కడ ఉన్నారు చూడండి అని ప్యూన్ చెప్తే ఇంకా అక్కడికి వెళ్తారు. ఇక సార్ అని అంటే చెప్పండమ్మా ఎవరు మీరు అంటే న్యూ జాయినింగ్ సార్ అంటే అపాయింట్మెంట్ లెటర్ ఉందా అంటే ఉంది సార్ అని అంటూ చూపిస్తే ఆ లెటర్ చూపించగానే సరే ఈరోజు చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళు వస్తున్నారు ఆఫీస్కి, అయితే ఇక్కడ అంతా చాలా హడావిడిగా బిజీగా ఉంది, మీరు అక్కడ ఉండండి అని అంటూ చెప్తే సరే అని చెప్పేసి ఇక అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆర్య అలాగే అను ఇద్దరు కూడా చాలా ఇంటి దగ్గర రెడీ అవుతూ ఉంటారు కదా. ఇక శ్రావణి సంధ్య వెళ్ళిపోతారు. అప్పుడే చిన్నోడు పెద్దోడు కూడా వస్తాడు. బయట నుంచి చూసి ఆఫీస్ అంతా చూసి బయట నుంచి చూసి మురిసిపోతూ ఉంటారు. ఏంట్రా ఇంత పెద్ద ఆఫీస్లో ఉద్యోగమా, అయినా శ్రావణి సంధ్య చాలా లక్కీరా అని అంటే ఎందుకురా అని చిన్నోడంటే ఎందుకంటే ఇంత పెద్ద ఆఫీస్లో వాళ్ళు ఉద్యోగాలు సంపాదించారంటే మామూలు విషయమారా అని అంటే చిన్నోడు అంటాడు మనం కూడా కొట్టాం కదరా ఉద్యోగాలు అంటే మనము ద మనం ఏదో రికమెండేషన్తో ఎవడో చెప్తే వస్తున్నాం అంతే, వాళ్ళలాగా కష్టపడి సంపాదించలేదు కదా అని అంటూ పెద్దోడు అంటే చిన్నోడు ఇలా అంటాడు. అవునరా అన్నయ్య అనేవాడు కష్టపడి సంపాదించిన దానిలోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, రికమెండేషన్తో వస్తే అది సంతోషంగా ఉండదు అని చెప్పాడు, అది నిజమే కదా అని చిన్నోడు అంటే అలా మనం ఎందుకు ఆలోచించలేకపోయాంరా అప్పుడు అని అంటే ఏం చేస్తాంరా మన వల్ల కాదు, ఇప్పుడు కూడా మనం కష్టపడి ఏం సంపాదించలేదు, ఇంకా అందుకనే మన వల్ల కాదు కాబట్టే కదా ఇలా రికమెండేషన్తో తిరుగుతున్నాం అని అంటూ పెద్దోడు అంటాడు. అందుకే అలా జరిగిపోయిందిలే దాని గురించి వదిలేసాయి అని అంటారు. ఇక లోపలికి వెళ్దాం పదరా అనేసి ఇద్దరు వస్తారు. అలా వచ్చేసరికి అక్కడ వాచ్మెన్ సెక్యూరిటీ ఉంటాడు కదా, లోపలికి వెళ్తూ ఉంటే అడ్డుకుంటాడు. ఎవరు మీరు అంటే న్యూ జాయినింగ్ అంటే అపాయింట్మెంట్ లెటర్ ఉందా అంటే లేదు, మాకు రాకేష్ సార్ చెప్తారని చెప్పాడు అని అంటే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడించండి అని అంటూ సెక్యూరిటీ అంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. అరే లిఫ్ట్ చేయట్లేదురా ఇప్పుడు ఎలా, చూడండి ఫోన్ చేసి మాట్లాడించండి లేదంటే మీరు పక్కకి వెళ్ళిపోండి అని చెప్తాడు. డిస్టర్బ్ చేయకండి, ఈరోజు చైర్మన్ వైస్ చైర్మన్ అందరూ వస్తున్నారు ఆఫీస్కి కాబట్టి మీరు డిస్టర్బ్ చేయకుండా ఉండండి అని అంటే మా అన్నయ్య అందరూ కూడా ఆ జెండే సార్ తెలుసు అందరూ తెలుసు మాకు అని అంటూ మా అన్నయ్య కూడా అక్కడే జాబ్ చేస్తున్నాడు అంటే మీ అన్నయ్య ఏ సర్వెంట్ ఉద్యోగం చేస్తున్నాడో ఎవరికెరక, అయినా ఏ మేడం తెలిసినా ఎవరు తెలిసినా మాకు అపాయింట్మెంట్ లెటర్ కానీ వాళ్ళతో మాట్లాడిస్తే కానీ లోపలికి పంపించలేం అని అంటే సరే ఊరికే డిస్టర్బ్ చేయకుండా పక్కన ఉండండి, వాళ్ళు వచ్చాక చెప్పిస్తే నేను అప్పుడు ఒప్పుకుంటా లోపలికి పంపించడానికి అంటే సరే అని చిన్నోడు పెద్దోడు ఇద్దరు పక్కకు వెళ్ళిపోయి.
మాట్లాడుకుంటూ ఉంటారు. రే మనల్నే ఇంతగానం చదువుకున్నాం, మనల్నే ఇలా పక్కన పెట్టేశారంటే అన్నయ్య ఏ సర్వెంటో ఏం చేస్తాడో తెలియదు, పాపం మన ముందు ఉద్యోగం చేస్తూ అన్నయ్య ప్రతిరోజు అవమానాలు పడతాడేమో అంటే అవునరా అలాగే అనిపిస్తుంది నాకు కూడా అని అంటూ ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడేమో రాకేష్ ఇంటి దగ్గరికి వస్తాడు. ఇక జెండే అక్కడి నుంచి రాకేష్ని చూస్తాడు. జెండే చూసి ఇంకా రాకేష్ ఏంటి ఇక్కడే నిలబడ్డావు, ఇంట్లోకి రాలేదు అంటే ఏం లేదు అని అంటూ ఇక అలా రాకేష్ అభయ్ని గ్రిప్పులో పెట్టుకోవాలి, లేదంటే మన మాట కాదని ఏమైనా చేసేస్తాడు, వాడిని గ్రిప్పులో నుంచి వదిలించకూడదు అని అనుకుంటాడు అభయ్ రాకేష్. ఇక అప్పుడే ఇలా అంటాడు, అక్కి అభయ్ అంటే రెడీ అవుతున్నారు, వాళ్ళ అమ్మ నాన్నని కూడా రెడీ చేస్తున్నారు అంటే వాళ్ళని రెడీ చేయటం ఏంటి అని అంటే వాళ్ళని రెడీ చేయాలి కదా, వాళ్ళ అమ్మ నాన్న అంటే మంచి పొజిషన్లో మంచి హుందాలో ఉండాలి అనుకుంటాడు కదా, అందుకనే వాళ్ళ అమ్మ నాన్నని కూడా రెడీ చేస్తున్నారు అని అంటే మరి అది కరెక్టే, కాకపోతే ఇప్పుడు వాళ్ళకేం పోస్టులు ఇస్తున్నారు అని అంటూ రాకేష్ అడిగితే అప్పుడే జెండే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.